నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. వాస్తు అనేది శాస్త్రం, అంటే ప్రతిదీ కూడా శాస్త్రీయంగా చెప్పబడిందే వాస్తు. వాస్తులో ప్రతి విషయం కూడా శాస్త్రీయమైనది. కానీ మనకి అర్థం కాక మనం అదేదో మూఢ విశ్వాసంగాను మూఢనమ్మకంగాను కొంతమంది భావిస్తూ మాట్లాడుతుంటారు. ప్రతి అంశంలోనూ శాస్త్రీయత నిరూపించగలది వాస్తు శాస్త్రం. కాబట్టి ప్రేక్షకులు అడిగిన కొన్ని ప్రశ్నలు డిస్కస్ చేస్తూ అందులో శాస్త్రీయ కోణం ఏముందో మనం అర్థం చేసుకున్నప్పుడు మనకు వాస్తు అనేది ఎంత శాస్త్రీయమైనదో మనకు అర్థమవుతుంది. ప్రశ్నలు చూద్దాం. మేము అపార్ట్మెంట్కి మారుతున్నాం. ఇప్పటి వరకు కూడా ఎక్కడ చూసినా కిచెన్ అనేది ఆగ్నేయంలో ఉంది. కానీ ఈ అపార్ట్మెంట్లో వాయువ్యం వైపుగా కిచెన్ ఉంది. ఆ అపార్ట్మెంట్లోకి మేము మారవచ్చునా? ఇది ప్రశ్న. ఇప్పుడు దీంట్లో శాస్త్రీయత చూడాలి, అలాగే వాస్తుశాస్త్రంలో ఏం చెప్పబడిందో చూడాలి. వాస్తు శాస్త్రంలో ఖచ్చితంగా కిచెన్ అనేది ఆగ్నేయం వైపు ఉండమని చెప్తుంది. వాస్తుశాస్త్రంలో కిచెన్ అనేది ఆగ్నేయం వైపు ఉండమని చెప్తుంది. కానీ మన పూర్వీకులు పూర్వం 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 మన గడ్డిల్లు ఉండే ఆ సమయంలో ఖచ్చితంగా మనకి ఉత్తరం వైపు ఎక్కువ ప్లేస్ ఉన్నప్పుడు మన వాయువ్య భాగంలో వంటకని చెప్పి ఒక సుట్టిల్లు వేసుకునేవాళ్ళు, అంటే వాయువ్యంలో వంట చేసేవాళ్ళు. అయితే ఇక్కడ ఇప్పుడు అందరూ ఆగ్నేయంలోనే వంట చేస్తున్నారు. అందు అలా ఎందుకు చెప్పారు? వాస్తులో శాస్త్రీయం ఏమిటి? ఖచ్చితంగా వాస్తుశాస్త్రంలో చెప్పింది ఏదైనా సరే మనం వెనక్కి వెళ్ళాలి, పూర్వం తీసుకోవాలి. పూర్వం అయినా వెనక్కి ఎప్పుడు వెళ్ళినా ఎక్కువ భాగం ఆడవాళ్ళు వంటింట్లోనే గడిపేవాళ్ళు. ఉదయాన్నే లేవగానే వాళ్ళకి గంపెడు మంది పిల్లలు, అందరికీ వంట చేయాలి, అందరికీ మధ్యాహ్నానికి వంట చేయాలి, అన్నిటికీ ఎక్కువ భాగం ఆడవాళ్ళు వంటింట్లో గడపడంతో వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా ఉదయాన్నే లేచి వీళ్ళు స్నానం చేసి దీపం వెలిగించుకొని వంటకు మొదలు పెడతారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా ఖచ్చితంగా తూర్పు వైపున తూర్పు వైపుకు తిరిగి తూర్పు వైపున ఉండి వంట చే తూర్పు నుంచి వచ్చే గాలి వెలుతురులు, సూర్యరశ్మి, ఉదయాన్నే వచ్చే సూర్యరశ్మి వాళ్ళకి అందుతుందనే ఉద్దేశంతో శాస్త్రీయ దృక్పథంతో. రెండవది, వాస్తులో మనకు ఆగ్నేయము అధిపతి, ఆగ్నేయము అగ్నిస్థానం కాబట్టి అగ్నిస్థానము ఆగ్నేయం వైపు ఉండొచ్చు. ఈశాన్యం అనేది ఈశ్వరుని స్థానం, అటు ఖాళీ ఉండాలి కాబట్టి తూర్పులో ఇంకొక మూల ఏముంటుంది, ఆగ్నేయం ఉంటుంది కాబట్టి ఆగ్నేయము పెట్టుకోమని చెప్పారే. కానీ ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆగ్నేయంలోనే ఉండాలని లేదు. ఎందుకంటే ఎక్కువ శాతం ఆడవాళ్ళు వంటింట్లో గడపడం లేదు.
ఆ జస్ట్ ఏదో టిఫిన్ టీ చేసుకొని వచ్చేస్తున్నారు, బాల్కనీలో లేదా హాల్లో టీవీ ముందు కూర్చుంటారు. కాబట్టి దానికంటే వాయువ్యంలో వంట చేయడం ఏమి పెద్ద తప్పు కాదు. అంటే మీరు తూర్పు తిరిగే చేయాలని అక్కడ శాస్త్రీయత లేదు. ఖచ్చితంగా పడమర వైపు కూడా మీరు తిరిగి వంట చేయొచ్చు. తర్వాత మీరు వంట చేసి బయటకు వచ్చిన తర్వాత మన బాల్కనీలు ఎలాగో ఈశాన్యంలో ఉంటాయి, ఈశాన్యం ఖాళీ ప్లేసులు ఉంటాయి. ఈశాన్యంలో కా కుర్చీ వేసుకొని సూర్యరశ్మి కూర్చుంటే పర్వాలేదు. ఎక్కువసేపు ఏమి వంటగదిలో గడపడం లేదు కదా మనం. ఖచ్చితంగా తూర్పు తిరగాలనే మూఢనమ్మకం పెట్టుకోవద్దు. తూర్పు నుంచి వచ్చే గాలి వెలుతురు మనకు తగలాలి, వేరే టైంలో అయినా తగిలినా పర్వాలేదు. ఈ వంట చేసేటప్పుడు వెస్ట్ సైడ్ తిరిగి చేసినా పర్వాలేదు, నార్త్ సైడ్ తిరిగి చేసినా పర్వాలేదు, ఎందుకంటే వాయువ్యంలో ఉంటుంది కాబట్టి. కాబట్టి వాయువ్యంలో వంటగది ఉంటే అంత తప్పేమీ కాదు, హ్యాపీగా అందులో వంట చేసుకోవచ్చు, ఉండొచ్చు. తూర్పే తిరిగి చేయమన్నారని మన మూఢ విశ్వాసానికి వెళ్ళక్కర్లా. శాస్త్రీయ కోణాన్ని అర్థం చేసుకొని తూర్పు ఎందుకు తిరగమన్నారు, సూర్యరశ్మి గ్రహించాలి. కాబట్టి మనకు ఉదయం పూట లేచి సూర్యరశ్మిని గ్రహించటానికి వేరే టైం కేటాయించుకుంటే పర్వాలేదు. అంతేగాని వంట గది ఖచ్చితంగా ఆగ్నేయంలోనే ఉండాలని కాదు. ఆగ్నేయంలో ఉంటే మంచిది, ఓకే, ఆగ్నేయంలో ఉంటే కాదనడం లేదు, కానీ ఈ వా వాయువ్యంలో ఉన్నా పర్వాలేదు. పైన ఈ ప్రశ్న పైన ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే మళ్ళీ డిస్కస్ చేయగలం.